అయ్యా మేము నాలుగు సంవత్సరాల నుంచి పింఛన్ వస్తుండే మేము ఎలా తెచ్చి చెప్తున్నారు అయ్యా నాకు పచ్చివాసం వచ్చిన మనిషిని నేను నడవలేను పోయింది అలా సచివాలయం పోయి వచ్చిన పానం పోయింది మాకు ఆడపిల్లలు చూసే లేరు మొగతలు లేరు నాయన మేము నడవలేము బ్యాంకులు వద్దు ఏమొద్దు ఆ చంద్రనాడు బాబులు కేసులు పెట్టి ఇట్లా వారెంట్ల మీద ఎందుకు అయ్యట చేయటం మాకు జగనే కావాలయ్యా మీరే మాకు మాకు సాయం చేసి మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు చెయ్యండి అయ్యా మీ పిండి వంటిది మాకు జగన్నే కావాలయ్యా ఆయనే నాకు పిచ్చి పెట్టిండయ్యా మర్చిపోలేమయ్యా ఆయన మళ్ళీ రావాలయ్యా ఎందుకు ఆ ఖర్చి కట్టి వాళ్ళ మీరు అట్ట చేయటం అయ్యా నాకు అసలు బతకలేని రోజులు ఇవి మిమ్మల్ని అడుగు వేయలేకపోతున్నాయ్య పచ్చిపాతం వచ్చి ఒక పాటు పోయింది రెండో పాటు యాక్సిడెంట్ జరిగి చెయ్యి నడవలేక ఆ అల్లులు చూడక పిల్లలు చూడక కొడుకులు లేకపోతే నా పరిస్థితి నిలిచి నీడలేదయ్యా ఇది నా పరిస్థితి అల్లాడిపోతున్నానయ్యా మామూలు పింఛనే ఇస్తున్నారయ్యా నాకు నేను అట్లనే బతువులు ఆడుకున్న ఏం తెచ్చి పెట్టడం లేదు నాయన మరి మాకు ఏం చేయాలి మళ్ళీ బ్యాంకులకి ఇవన్నీ చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ బ్యాంకులకి ఇంత చెప్పులు ఎందుకయ్యా ఆయన పెట్టేది మాకు ఆ జగనే రావాలయ్యా జగనం పుణ్యాన్ని మాకు మాకు ఒడ్డున వేసిండయ్యా నాకు ఆయనే పింఛనిచ్చిండయ్యా మళ్ళీ మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు మీరు పుణ్యం కట్టుకొని సాయం చేయండి అయ్యా మీకు పుణ్యం ఉంటుంది అయ్యా దిక్కులే పక్షులకి నేను అడుగుతున్నాను అయ్యా నా బోటోళ్ళు ఎంతమందో ఉండాలయ్యా ముసళ్ళు దిక్కులేని వాళ్ళు అందరికి ఆదరిస్తూ అన్నం పెడుతున్నావు ఈ ముసలి వాళ్ళకు కూడా ఆశ్రయంలో మంచి ఉంటే చేసి మాకు సాయం చేయ జగన్ పుణ్యం జగన్ పుణ్యాన్ని మాకు న్యాయం జరుగుద్ది అని కోరుకుంటున్నామయ్యా ఆయన రావాలని పతే పతే కోరుకుంటున్నాను అయ్యా